హాయ్ ఫ్రెండ్స్, అరే వినబడతలేదు. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియోస్ మీరు డైలీ చూస్తారు కదా, మా అమ్మ వెనకనే ఉంది. మా వీడియోస్లో ఏ వీడియో మీకు నచ్చిందో అడుగుతా. అమ్మమ్మ, మన వీడియోస్లో మనం రోజు వీడియోస్ తీస్తాం కదా, డైలీ రొటేషన్, అలా నీకు ఏ వీడియో నచ్చిందో చెప్పు ఈ మైకులా.
డైరీ, డైరీ తేలేదా?
డైరీ అంటే మంచిగా చెప్పరాదు.
పుట్టినరోజు డైరీ తెచ్చిండు.
ఓ, ఆ వీడియో నాకు నచ్చదు కానీ నీకెందుకు నచ్చింది?
నాకు మరి అదే నచ్చింది.
చూసారుగా ఆడియన్స్, మన ఆడియన్స్కు మా అమ్మమ్మ నచ్చింది, ఫేవరెట్ అది. మా అమ్మమ్మకు పుట్టినరోజుకు నేను డ్రాయర్ గిఫ్ట్గా ఇచ్చా కదా, ఆ వీడియో మా అమ్మకు ఫేవరెట్. మీకు కూడా మా వీడియోస్లో ఏ వీడియో మీకు నచ్చిందో కామెంట్ చేయండి. Bye audience, bye friends, bye అక్కలు, చెల్లెళ్ళు, సిస్టర్స్, బ్రదర్స్. బాయ్ చెప్పు అందరు.
బాయ్.
నిఖిల్, బాయ్ చెప్పేదా? ఇటు నుండి అటు చెప్పు. బాయ్. బాయ్.